నమస్తే, నేను మీ సతీష్. జగన్ గూబగుయ్యిమంది తాడేపల్లిని తాకిన Stree Shakti అనేటువంటి చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఏమిటి ఆ చర్చకు దారి తీసినటువంటి అంశాలు అని చూస్తే, ఈ రోజున కూటమి ప్రభుత్వం తాము ఎన్నికలకు ముందు మరి ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి ఒక హామీ Stree Shakti అనేటువంటి పథకం. అందులో భాగంగానే మహిళలకి ఉచిత బస్సు, ఉచిత బస్సు అనేటువంటి ఏదైతే పథకం ఉందో ఆ పథకాన్ని అమలు చేసింది. ఆ అమలు చేసేటువంటి క్రమంలో కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఆ అమలైనటువంటి తీరుపైన కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటా ఉన్నారు ప్రజలు. మరి ఏ రకంగా ఫ్రీ బస్సు అనేటువంటి పథకాన్ని ప్రారంభించారు అనేటువంటిది కూడా ఒక నిమిషం చిన్న వీడియో క్లిప్పింగ్ ఉంది, ఆ వీడియో క్లిప్పింగ్ చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే గనక మరి ఫ్రీ బస్ పథకాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ప్రారంభించేటువంటి సమయంలో అదే బస్సులో ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, మంత్రి నారా లోకేష్ గారు కూడా అదే బస్సులో మహిళలకి ఏదైతే ఒక పెద్దన్నగా, మీ ఇంట్లో మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా నేను మీకు ఈ పథకాన్ని అమలు చేస్తాను అని చెప్పి ఎన్నికలకి ముందు ChandrababuNaidu గారు ఇచ్చినటువంటి హామీ. ఒక బస్సులో సాధారణ ప్యాసింజర్ లాగా ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, అలాగే ఒక మంత్రి లోకేష్ గారు, ముగ్గురిని చూస్తా ఉన్నాంగా. ఆ సన్నివేశాన్ని కూడా చూస్తూ ఉన్నాం కదా. ఒక ఫ్రీ బస్సు పథకం అనేటువంటిది అమలు చేసి ఆ బస్సులో మరి మహిళా ప్రయాణికులతోటి, ఎందుకంటే మహిళలకే ఈ ఉచిత బస్సు అనేటువంటిది ఎన్నికలకి ముందు మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ అనేటువంటిది మేము కలగజేస్తాం, ఆ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. అయితే దీనిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మిగతా వాళ్ళంతా కూడా ఈ రోజున విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు.
ఏదైతే కేవలం కొన్ని సర్వీసులకి మాత్రమే ఇచ్చారు, ఇదేమిటి అసలు ఫ్రీ బస్ అంటే మొత్తం ఉన్న సర్వీసులన్నిటికీ కూడా ఇచ్చేయాలి కదా, మళ్ళీ వాటిలో కూడా ఏమిటి ఆంక్షలు, కేవలం కొన్ని సర్వీసులకు మాత్రమే ఇవ్వడం ఏమిటి అంటే ఈ రోజున అసలు ఈ పథకం అమలు చేయడం తాలూకు అసలు ఉద్దేశం ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా మనం ఇక్కడ చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పథకం అనేటువంటిది ఏదో ఊరికే మహిళలు బయటకు వెళ్ళి అలా సరదాగా తిరిగి రావడానికో టైంపాస్ చేయడానికో కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా పథకాలు అమలు చేశానని చెప్పుకున్నాడు. మహిళలకి పద్దెనిమిది వేల రూపాయలు ఏటా వేశానని చెప్పుకున్నాడు. అమ్మ ఒడి పేరుతోటి పదమూడు వేల రూపాయలు వేశాను అని చెప్పి చెప్పుకున్నాడు. కానీ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కేవలం ఎన్నికలు వచ్చే నాటికి ఓట్లు కొనుగోలు చేయడానికి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి డబ్బులు వేసి ఆ ఓట్లు కొనుక్కుంటున్నాను నేను అన్నట్లుగానే ఆ పథకాలు అమలు చేశాడు. కానీ ఈ రోజున Stree Shakti పేరుతోటి ఫ్రీ బస్ అనేటువంటి ఒక పథకాన్ని అమలు చేయడం అంటే దాని వెనకాతలు ఉన్నటువంటి ఉద్దేశాలు చాలా వేరు. ముఖ్యంగా చూస్తే ఈ ఉచిత బస్సు వల్ల ఎవరెవరికి లబ్ధి చేకూరుతుందయ్యా అంటే పేద వర్గాల్లో ఉండేటువంటి మహిళలకి ప్రతి నెల మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు లబ్ధి చేకూరుతుంది. ఏ రకంగానో చెప్పమంటారా? ఈ రోజున ఎవరైనా కూడా పల్లె గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే కూరగాయలు పండించడం, వాటిని తీసుకొచ్చి ఏదైతే కనుక సిటీల్లోనో టౌనుల్లోనో వాళ్ళకి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలకు తీసుకెళ్ళో అమ్ముకోవాలి. ఈ ఈ రోజున మరి వాళ్ళు అలాగ ప్రయాణం చేయాలి అంటే ఆటో ఎక్కి దిగితే కనీసం యాభై రూపాయలు మినిమం తీసుకుంటున్నారు. లేదు ఏ షేర్ ఆటో ఎక్కినా కూడా ముప్పై రూపాయలు వెళ్ళడానికి, ముప్పై రూపాయలు రావడానికి అరవై రూపాయలు అవుతుంది. అదే గనక వాళ్ళు నేరుగా లగేజ్ ఉంది కాబట్టి షేర్ ఆటో వాళ్ళు ఎక్కించుకోను అని అంటే గనక నేరుగా ఆటో కట్టించుకోవాలి. నేరుగా ఆటో కట్టించుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు తక్కువ ఎవ్వరూ తీసుకోరు, తీసుకోకుండా ఉండరు. ఇంకోవైపున చూస్తే వాళ్ళు బస్సులు ఎక్కి వెళ్ళాలన్నా కూడా దూరాభారాలు వాళ్ళ టికెట్టు కట్టుకోవాలి, దాంతోపాటుగా లగేజ్కి సపరేట్గా కట్టాలి. అదే ఈ రోజున ఈ ఫ్రీ బస్ పథకం ద్వారా వాళ్ళు ఆ లగేజ్కి డబ్బులు కట్టుకుంటారేమో కానీ వాళ్ళు ప్రయాణం చేస్తూ వాళ్ళు ఆ కూరగాయలు తీసుకువెళ్ళి వాళ్ళు ఎక్కడ అమ్ముకోవాలో అమ్ముకునేందుకు వాళ్ళకి రవాణా సౌకర్యం ఉచితంగా కలుగుతూ ఉంది. వాళ్ళకి నెలకు వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు కూడా ఆదా అవుతుంది. అది వాళ్ళ కుటుంబ పోషణకి, లేదంటే గనక వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి, లేదా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగు చేసుకోవడానికి ఈ ఐదు వేల రూపాయలు కూడా వాళ్ళకి ఎంతో కొంత తోడ్పాటునిస్తుంది. ఇదే ఆలోచించారు ముఖ్యమంత్రిగా ChandrababuNaidu గారు. ఎన్నికలకు ముందు కూడా ఆయన ఒక నాయకుడిగా, ప్రజానాయకుడిగా ఆయన చేసినటువంటి ఆలోచన ఇదే. అందుకే ఆ వాళ్ళ బాధలు ఆయనకు తెలుసు కాబట్టే ఈ రోజున ఆ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. దానిపైన సాధ్యాసాధ్యాలు ఎలా ఉంటాయనేటువంటిది మొత్తం కూడా ఆయన ప్రణాళికలు వేసుకుని ఆ కార్యాచరణ రూపొందించి కసరత్తు చేసి ఆ పథకాన్ని అమలు చేశారు. ఇది కేవలం వాళ్ళొక్కళ్ళ కోసమేనా అంటే కాదు, వాళ్ళతో పాటు కాలేజీలకి వెళ్ళేటువంటి ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళకి ప్రతి నెల బస్ పాస్ తీసుకోవాలి. పద్నాలుగు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయల వరకు బస్ పాసులు ఉంటాయి. ఏ బస్ పాస్ రెన్యువల్ అయిపోయింది అంటే వెళ్ళడానికి టైం లేకో, లేదంటే ఆ రోజు బస్ పాస్ కౌంటర్ ఉండదనేటువంటి పరిస్థితులు ఉంటే ఆ రోజు అదనంగా డబ్బులు పెట్టుకుని వెళ్ళి రావాలి. కొన్ని మధ్యతరగతి కుటుంబాలు కానీ, దిగువ మధ్యతరగతి కుటుంబాలు కానీ, పేద కుటుంబాల్లో ఉండేటువంటి ఆడపిల్లలు కానీ వాళ్ళు వెళ్ళి చదువుకోవడానికి బస్ పాస్ సౌకర్యం కూడా వాళ్ళకు కొంత ఆర్థిక భారంగానే ఉంటుంది. అలాంటి పిల్లలు వాళ్ళ చదువు ఆగిపోకూడదు, వాళ్ళ భవిష్యత్తు బంగారుమయం కావాలి అని అంటే వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న లోటుపాట్లు ఉండకూడదు అని చెప్పి ఆలోచన చేశారు. కాబట్టి వాళ్ళకి ఈ భారం ఎందుకు, ఇది ప్రభుత్వం భరిస్తుంది, వాళ్ళు హ్యాపీగా వెళ్ళి చదువుకుని రమ్మనండి చాలు. వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళడానికి రావడానికి బస్సు రవాణా సర్వీస్ అనేటువంటిది ఫ్రీ చేసేస్తే వాళ్ళకి ఆ బాధ, ఆ టెన్షన్ అనేటువంటిది ఉండదు. చక్కగా వెళ్తారు, వాళ్ళ శ్రద్ధ అంతా చదువు మీద పెడతారు, వస్తారు, మళ్ళీ వచ్చి చదువుకుంటారు, చక్కగా ఇంటి దగ్గర హ్యాపీగా ఉంటారు. అందుకోసం అని చెప్పేసనే ఈ పథకాన్ని తెచ్చారు. ఆడపిల్లలకి, చదువుకునే ఆడపిల్లలకి కూడా ఇది ఉపయోగపడుతుంది. మధ్యతరగతి కుటుంబాలు, దిగు మధ్యతరగతి కుటుంబాల్లో ఉండేటువంటి మహిళలు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం కదా, షాపింగ్ మాల్స్కి వెళ్తాం, లేదంటే కనుక జ్యువెలరీ షాపులకి వెళ్తాం, లేదా ఎక్కడైనా షాపులకి వెళ్తాం. అక్కడ ఏదైతే కనుక సూపర్ మార్కెట్లు ఇలాంటి చోట అక్కడంతా కూడా మహిళలు పనిచేస్తూ ఉంటారు. షాపింగ్ మాల్స్లో చూస్తే ముఖ్యంగా చీరలు ఇవన్నీ కూడా చూపించేటువంటి సేల్స్ గర్ల్స్, సేల్స్ ఉమెన్ అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళందరూ కూడా తక్కువ జీతాలు ఉంటాయి. వాళ్ళకేం పెద్ద యాభై వేలు, ముప్పై వేలు, నాలుగు లక్ష రూపాయలు ఇలాంటి జీతాలు ఉండవు. వాళ్ళకు వచ్చేదే చిన్న చిన్న జీతాలు. ఆ జీతాలతోటి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి. అటు ఏదైతే గనక చన్నీళ్ళకి వేడినీళ్ళ కింద ఇంట్లో భర్త సంపాదిస్తూ ఉన్నా కూడా మహిళ కష్టపడి ఆవిడ కూడా సంపాదించుకుంటేనే కుటుంబ పోషణ జరిగేటువంటి కుటుంబాలు ఉంటాయి. ఆ రకంగా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా ఈ బస్ పాసులు కావచ్చు, ఛార్జీలు కావచ్చు, ఆఫీస్కి లేట్ అయిపోతుందని చెప్పి ఒక్కో రోజు ఆటో బుక్ చేసుకుని వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. లేదంటే ఈ రోజున వచ్చినాయి కదా, ఏది ఓలా, ఊబర్ ఏవో వచ్చినాయి, అలాంటివి బుక్ చేసుకున్నా కూడా వాటికైనా కూడా ఈ రోజున డబ్బులు అదనంగా వెచ్చించాల్సినటువంటి పరిస్థితులు. అదే వాళ్ళకి ఈ ఫ్రీ బస్ సౌకర్యం అనేటువంటిది కల్పిస్తే చక్కగా వెళ్తారు, ఉద్యోగం చేసుకుంటారు, వస్తారు. వాళ్ళకి ఇందులో ఎంత మిగులుతుంది? మా అంటే రెండు వేలు మూడు వేలే కదా అని అనుకోవచ్చు. కానీ ఆ రెండు వేలు మూడు వేలు అయినా కూడా నెల అయ్యేటప్పుడు కిరాణా సామాన్కి పనికొస్తే నెలంతా కూడా తింటారు కదా. ఆ డబ్బులు పిల్లల చదువులకనో లేదంటే కనుక ఇంకో దానికనో చెప్పి పక్కన పెట్టుకుంటారు కదా. ఈ రకంగా మహిళలు ఆదా, వాళ్ళకి ఈ డబ్బులు ఆదా అవ్వడమే కాక వాళ్ళ కుటుంబాలు బాగు చేసుకోవడానికి, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడానికి అని చెప్పి ఈ పథకం పనికొస్తుంది. అటు పేద కుటుంబాల దగ్గర నుంచి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఈ కుటుంబాలు వీళ్ల కోసం అని చెప్పి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగు చేసుకోవడానికి మనం ఒక దారి చూపించాలి, ఒక అవకాశం కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ChandrababuNaidu గారు ఈ రోజున ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి ప్రారంభించింది. ఇది అర్థం కాని కొంతమంది చవటలనే చెప్పాలి. నిజంగా దీనిపైన కూడా విమర్శలు, ఆరోపణలు చేసేటువంటి వ్యక్తుల్ని ఈ పథకం కోసం అని చెప్పి ఐదు సర్వీసులను పెట్టారు. ఏదైతే కనుక సిటీ సర్వీసులు ఉంటాయి, ఏది సిటీలో తిరిగేటువంటి బస్సులు ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా వచ్చేటి ఉంటాయి. ఆ తర్వాత పల్లె వెలుగు అని చెప్పి, ఆర్డినరీ అని చెప్పి, డీలక్స్ అని చెప్పి, మెట్రో అని చెప్పి కొన్ని సర్వీసులు ఏవో ఉంటాయి. ఈ రకంగా ఆ సర్వీసులన్నింటినీ కూడా ఐదు సర్వీసుల్ని మొత్తంగా కూడా తొమ్మిది సర్వీసులు, ఏది ఒకటి ఏసీ సర్వీసులు ఇంద్ర, గరుడ, amaravati, వాటితో పాటు సూపర్ లగ్జరీ, మెట్రో లగ్జరీ ఇలాంటి సర్వీసులు కాకుండా వాళ్ళకి వాళ్ళు పని చేసుకుని రావడానికి, వాళ్ళు ఈ గ్రామం నుంచి ఆ గ్రామానికి వెళ్ళడానికో లేదా ఇంకో చోటకు వెళ్ళడానికో, అలాంటి చోట్ల ఎవరైనా కూడా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు పక్క ఊరికో ఇంకో జిల్లాకో వెళ్ళి అక్కడ వాళ్ళు వైద్యం చేయించుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో అక్కడైతే బాగా చేస్తారు ఆ హాస్పిటల్లో అన్నప్పుడు ఆ వైద్యానికి వెళ్ళి రావాలి అంటే వాళ్ళకి వెళ్ళి రావడానికి ఛార్జీలు కూడా వాళ్ళపైన భారం పడతాయేమో అని చెప్పేసి అని ఈ సర్వీస్ కేవలం జిల్లాలకో గ్రామాలకో పరిమితం చేయలేదు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వెళ్ళి రావచ్చు ఈ సర్వీసుల్లో. అయితే వీటిని ఎవరు ఉపయోగించుకుంటారు, దేనికోసం ఉపయోగించుకుంటారంటే ఇందాక నేను చెప్పాను కదా, ఏ పనులు చేసుకునే వాళ్ళు, ఏ కూలీనాలీ చేసుకునేటువంటి వాళ్ళు, లేదంటే ఏ కూరగాయలు తీసుకెళ్ళి ఇంకో చోట అమ్ముకోవాల్సినటువంటి వాళ్ళు, లేదా చదువుకోవడానికి వెళ్ళేటువంటి ఆడపిల్లలు, ఉద్యోగం చేసుకునేటువంటి మహిళలు, అలాంటి వాళ్లకు ఉపయోగపడాలి అని చెప్పేసి ఈ పథకాన్ని తెచ్చారు. కానీ ఇందాక చెప్పాను కదా, చవటలు కేవలం బురద చిమ్మటం, విషం చిమ్మటమే పనిగా పెట్టుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆరోపణలు చేస్తారు. ఆ తొమ్మిది సర్వీసులు ఉంటే ఐదు సర్వీసులే చేయడం ఏంటి అంటే, పిక్నిక్కులకి వెళ్ళడానికి లేదా సరదాగా జాలీ ట్రిప్పులకి వెళ్ళి రావడానికి ఈ ఫ్రీ బస్ పథకం పెట్టలేదు, అది అర్థం చేసుకోవాలి. ఆ తొమ్మిది సర్వీసులు అమలు చేయొచ్చు కదా అంటే ఏసీ సర్వీసుల్లో ఆ ఫ్రీ బస్ అమలు చేస్తున్నాం అని చెప్పేసి అని చెప్తారా? ఏ పథకాలైనా అమలు చేసేది ఏ ప్రభుత్వాలైనా దేనికోసం చేస్తాయి? ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి. అవి ఆలోచించేటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు చేసేటువంటి ఆలోచనలు అలా ఉంటాయి. అంతేగాని ఆ ఏం కాదులే, మీరు సరదాగా ఈరోజు కాలేజ్ డుమ్మా కొట్టారా, లేదు ఇంటి దగ్గర బోర్ కొడుతుందా, చక్కగా ఏసీ బస్ ఎక్కి కూర్చోండి, అలాగా అక్కడి వరకు వెళ్ళరండి, ఆ ఊరు వరకు వెళ్ళరండి, టైంపాస్ అయిపోద్ది సాయంత్రం వరకు, మీకేం ట్రావెల్కి ఛార్జీలు పడవు కదా అని చెప్పి బలాదూర్లు తిరగడానికో, ఊరికే ఏదో షో ఆఫ్ చేయడానికి తిరిగి రావడానికో, టైంపాస్ కోసమనో కాదు. కేవలం ప్రజలు, ముఖ్యంగా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డానికి, అలా నిలబడడానికి వాళ్ళు చేస్తున్నటువంటి, వాళ్ళు పడేటువంటి కష్టం ఏదైతుందో ఆ కష్టాన్ని మరింత కొంత తగ్గించేందుకు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక చర్య. దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు బస్సుల్ని ఈ రోజున ఐదు సర్వీసుల్లో వాటన్నిటినీ కూడా మహిళలకి ఉచితంగా ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. దాన్ని పట్టుకుని ఇదిగో ఐదు సర్వీసులే చేస్తూ ఉన్నారు, ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, మహిళలు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఫ్రీ బస్సు అంటే ఎస్ ఈ రోజును కూడా అదే అమలు అవుతూ ఉంది. కానీ అర్థం చేసుకోలేని దద్దమ్మలు, చవటలు, ఇక్కడ ఏం ఉండదు, గుజ్జే ఖాళీగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రమే ఈ పథకాన్ని అర్థం చేసుకోలేక ప్రజల్లో అపోహలు కలిగించడానికి లేదా ప్రభుత్వం మీద బురద జల్లడానికి విమర్శలు చేయడం తప్పితే ఆ విమర్శల్లో ఎక్కడ పస ఉండదు. అయితే మరి ఏమిటి ఈ పథకం గురించి ఇంత చెప్తా ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గూబ గుయ్యమంది అన్నారు కదా, అదేమిటి అంటే ఈ పథకం ప్రారంభం సమయంలో మహిళలు స్వచ్ఛందంగా ఈ రోజున ChandrababuNaidu గారి ఇంటి దగ్గరికి వెళ్ళారు. ఈ రోజున ఆ పథకం అమలు చేయబోతా ఉన్నారు అని చెప్పి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి, ఆయన కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఆయన ఇంటి దగ్గరికి వెళ్తూ ఆయన ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. స్వచ్ఛందంగా ఏర్పాటు చేశారు మహిళలే. ఏర్పాటు చేసి, అది ఏర్పాటు చేసింది ఎక్కడ తెలుసా? ChandrababuNaidu గారి ఇంటి దగ్గర కాదు, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్ దగ్గర ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే ఇలా ఉండాలి, ఏవైనా పథకాలు అమలు చేసినా నిర్ణయాలు తీసుకున్నా ఇలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, ఇవి మాకు పనికొచ్చే పథకాలు అయి ఉండాలి, అంతేగాని నీకులాగా తింగర మాటలు తింగర వేషాలు వేయడం కాదు అని చెప్పి అదే తాడేపల్లి ప్యాలెస్ దగ్గర వాళ్ళు చేసినటువంటి ఒక చర్య అది జగన్మోహన్ రెడ్డి గూబ గుయ్యమనిపించింది, తాడేపల్లి ప్యాలెస్ని తాకింది అనేటువంటి చర్చకు కూడా దారితీస్తూ ఉంది. అదేమిటి అనేటువంటి అంశం ఒకసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, Stree Shakti అని చెప్పి పథకాన్ని ప్రారంభించే ముందు అక్కడికి మహిళలు వెళ్ళి అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలో కూడా చూడండి, తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఉండేటువంటి ఆ ప్యాలెస్ దగ్గరలోనే, సమీపంలోనే, కూతవేటు దూరంలో ChandrababuNaidu గారిది, లోకేష్ గారిది ఫోటోలు పెట్టి ఈ పథకాన్ని అమలు చేస్తున్నందుకు వాళ్ళ కృతజ్ఞతల్ని, వాళ్ళ ధన్యవాదాల్ని తెలియజేసుకోవడానికని పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డికి ఏనాడన్నా కూడా ఎవరైనా స్వచ్ఛందంగా వచ్చి ఈ రకంగా పాలాభిషేకం చేయడం చూసామా? ఇది చూసి తాడేపల్లిలో టీవీలు ఉంటాయా, సెల్ ఫోన్లు ఉంటాయా? తాడేపల్లిలో భూమి షేక్ అవ్వదా? జగన్మోహన్ రెడ్డికి నిద్రపడుతుందా? గుక్కబెట్టి ఏడవడా ఈ సన్నివేశాలన్నీ చూస్తే అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. అరే మొన్నటికి మొన్న ఎన్నికల్లో కడప మా గడ్డ మా అడ్డా అని చెప్పుకున్నారు. అదే కడప అసెంబ్లీ స్థానం మాధవిరెడ్డి గారు మహిళ, స్త్రీ శక్తిని చాటారు, ఆవిడ కైవసం చేసుకున్నారు. మీరు ఓడిద్దాం అనుకున్నా కూడా కుదరలా, మాజీ మంత్రిని పెట్టినా కూడా ఆయనే ఓడిపోయిన పరిస్థితి. ఆ మహిళ ఆ స్థానాన్ని గెలుచుకుని తన స్త్రీ శక్తిని చూపించారు. నిన్నటికి నిన్న లతారెడ్డి గారు, మారెడ్డి లతారెడ్డి గారు పులివెందుల గడ్డనే కొట్టారు. పులివెందుల గడ్డలో తెలుగుదేశం పసుపు జెండాని రెపరెపలాడిచ్చారు. జగన్మోహన్ రెడ్డికి గోబ గుయ్యమనేలాంటి దెబ్బ ఇంకో మహిళ కొట్టింది, స్త్రీ శక్తిని చాటింది. ఈ రోజున Stree Shakti పథకాన్ని ప్రారంభించబోతా ఉంటే ఆ ప్రారంభానికి ముందు అక్కడున్నటువంటి స్థానిక మహిళలంతా కూడా వచ్చి, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు నీ అరాచకాన్ని మేము భరించాం, నీకు బుద్ధి చెప్పాం, ఈ రోజున ఇంకా చెప్తున్నాం చూడు, Stree Shakti పథకం మా కోసం మా చంద్రన్న అమలు చేస్తూ ఉన్నాడు, ఈ రోజు నుంచి మా శక్తి ఏంటో మేము చూపిస్తామనేలాగా అదే జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ChandrababuNaidu గారి ఫోటోకి, లోకేష్ గారి ఫోటోకి, pawan kalyan గారి ఫోటోకి పాలాభిషేకం చేస్తూ ఉంటే తాడేపల్లిలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గుక్కబెట్టి ఏడ్చేటువంటి పరిస్థితులే నెలకొన్నాయన్నటువంటి చర్చ కూడా ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.